హాయ్ అండి, నమస్తే. Welcome back to Maainti vantalu. ఈరోజు నేను ఈ వీడియోలో కాజు మష్రూమ్ పలావ్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ మష్రూమ్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని కుక్కర్ బాగా హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. దీంతోపాటు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ సాజీరా, నాలుగు యాలకులు, రెండు మరాఠా మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, ఒక అనాస పువ్వు వేసుకోవాలండి. ఇందులో వేసుకుని దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కాజు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేసేసాక కాస్త వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఆలుగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది జస్ట్ ఆప్షనలే, మీకు కావాలంటే వేసుకోవచ్చు. మా పిల్లల కోసం నేను యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసేసి వీటిల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసేసాక ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టేస్తే తొందరగా సాఫ్ట్ అయిపోతాయండి ఈ టమాటా ముక్కలు. ఈ విధంగా వేసేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకొని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా వేసేసి ఇప్పుడు వీటిని కూడా బాగా ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని మసాలాలు కలుపుకొని ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala powder, one tablespoon ధనియా పౌడర్ వేసుకొని ఇప్పుడు వీటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని కాస్త ఫ్రై అయినాక ఇందులోనే ఇప్పుడు ఈ మష్రూమ్ ముక్కల్లో వాటర్ వచ్చిద్దండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పెరుగుని కూడా బాగా ఈ మసాలాలతో పాటు కలుపుకొని ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని వేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ని నానబెట్టుకున్నానండి. ఇందులో ఫోర్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే టూ డ్రాప్స్ నిమ్మరసం చుక్కలు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి మొత్తం బాగా ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక half an hour low to medium ఫ్లేమ్లో పెట్టుకుంటే రైస్ అనేది ఉడికిపోయిద్దండి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవటమే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఇంత చక్కగా ఈజీగా రెడీ అయిపోయే మష్రూమ్ కాజు పలావ్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. సో ఈ కాజు మష్రూమ్ పలావ్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, bye.